స్కూల్ ఆఫ్ మ్యూజిక్కి స్వాగతం. ఈరోజు మనం హల్లెలూయ స్తుతి మహిమ అనే పాటకు నోట్స్ ఎలా ఉంటాయి, కార్డ్స్ ఎలా ఉంటాయి, ఫ్యామిలీ కార్డ్స్ ఎలా ఉంటాయి అనేది లైవ్లో చూద్దాం. ఈ పాట వాస్తవానికి జీ మైనర్ స్కేల్లో తయారు చేశారు, కానీ మనం ఈరోజు ఎఫ్ మైనర్ స్కేల్లో ప్లే చేయబోతూ ఉన్నాం. ఎందుకు ఎఫ్ మైనర్ అని అంటే అందరికీ కంఫర్ట్గా ఉండటం కోసం ఒక స్టాండర్డ్ స్కేల్లోకి మనం వచ్చాం. రెండవదిగా ఇది హనుమతోడి అనేటువంటి రాగంలో ఈ పాటను తయారు చేసినట్లుగా మనం చూడొచ్చు. కావాలంటే ఒకసారి బోర్డు వైపు చూడండి. అక్కడ మనకి కీబోర్డ్లో తెలుగులో సా, రీవన్, గావన్, మావన్, పా, దావన్, నీవన్, సా. ఇది హనుమతోడి రాగం. అలాగే ఇంగ్లీష్ నొటేషన్లో ఎఫ్ మైనర్ అని అంటే ఎఫ్తో స్టార్ట్ అవుతుంది. F, G, G sharp, A sharp, C, C sharp, D sharp, C, F. దీన్ని మనం కార్డు పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా చూడండి. ఈ కార్డులో 3 ఫింగర్స్తో మనం మొదటిగా కార్డు పట్టుకుందాం. యాక్చువల్గా ఇది 3 ఫింగర్స్. ఈ ఫింగర్ని మనం ఇటువైపు పెడుతున్నాం. 4 ఫింగర్స్తో కార్డు పట్టుకుంటున్నాం. ఇది ఎఫ్ మైనర్. ఇప్పుడు ఫ్యామిలీలో ఎఫ్ మైనర్కి ఒక step back, F minor, D sharp major, D sharp major, C sharp major, C major. ఎలా ప్రాక్టీస్ చేయాలి ఇదిగోండి. 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. ఇలా మొదటిసారి మనం కార్డ్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చూద్దాం. నేను రిథమ్ పెడుతున్నాను. ఈ రిథమ్ యొక్క టెంపో 108 ఉంది. జనరల్గా ఈ యమహా PSR SX 900లో kiss dance pop అని ఉంది. పాప్ అండ్ ర్యాక్లో పెడతా ఉన్నా. ఓకే, చూద్దాం ఒకసారి. ముందు నేను కోరస్ పాడతా, అందరం కలిసి ఆ హల్లెలూయా హల్లెలూయా అని పాడదాం. 1 2 3 4, 1 2 3 4. ఆ హల్లెలూయా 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 ప్లీజ్ చూపించు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా
స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయ స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
అందరూ పాడదాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇప్పుడు మనం లీడ్ ఎలా వస్తుంది అని అంటే, యాక్చువల్గా ఇక్కడ దా సా ఇటువైపు రానిల్, సా రి గా మా ప ద ని సా. కావాలంటే ఇదిగో ఊరికే జస్ట్ అవుట్లైన్, తర్వాత మీకు నోట్స్ నేను ఇస్తాను. ఇదిగో the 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 ప ప ద ప మ స స స స the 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 ప ద మ ఆ అంటే మా ప మ గ గ మ గ రి రి గ రి స స మా గ మ ప ప మ ప the the ప ద ని సా. చూద్దాం ఒకసారి. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా,
ఇప్పుడు మనం ఇంటర్లీడ్ ప్లే చేస్తా ఉన్నాం. ఈ ఇంటర్లీడ్ జస్ట్ తెలియని వాళ్ళకి ఫ్యామిలీ కార్డ్స్ ఉపయోగిస్తే ఇంటర్లీడ్ తయారైపోద్ది. 1 2 3 4 1 2 3 4. మనం ఫ్యామిలీ కార్డ్స్ ప్లే చేసాం. దీన్ని కొంచెం ఇన్నోవేటివ్గా చూడు, 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1. చిన్న మెలడీ చూశారు కదా, అర్థమవుతుందా? ఇదిగో 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఇప్పుడు ఒకసారి పాట పాడుకుందాం. ఈ కార్డ్స్ ఉపయోగించి మీరు ఎలాగైనా కూడా క్రియేట్ చేసుకోవచ్చు ఇంటర్లీడ్. నేను ఒక ఎక్సర్సైజ్ చెప్పాను.
1 2. ఇప్పుడు ఓపెన్ చేస్తూ ఓపెనింగ్ నుంచి ఒకసారి అందరం కలిసి పాడదాం. ఓకే, అందరూ వచ్చిన వాళ్ళు అందరూ కలిసి పాడదాం. మైక్ తీసుకో, ఇంకొక మైక్ ఉండాలి కదా. Teacher, okay done. 1 2 3 4. Opening ఇస్తా ఉన్నా. మనకి పెద్ద కీబోర్డ్స్ ఆటోమేటిక్గా కొన్ని ఫెసిలిటీస్ మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. ఓకేనా, చూద్దాం మనం. ఇదిగో సింక్రో స్టార్ట్ పెట్టాను, మీరు కూడా చెక్ చేసుకోండి. సింక్రో స్టార్ట్ పెట్టా, అకంపెనీమెంట్ ఆన్ చేసా, ఇంట్రో స్టార్ట్ చేసా. కొన్ని ఇంట్రో ఫిల్స్ అదే ప్లే చేసుకుంటుంది. 1 2, దాన్ని అనుకూలంగా మనం ప్రాక్టీస్ చేస్తే పాట చాలా మధురంగా ఉంటుంది. 1.
హల్లెలూయ స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయ స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
చూడండి అందరూ కార్డ్స్ చూడండి.
హల్లెలూయా, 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 హల్లెలూయ స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయ స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
మరలా ఇంటర్లీడ్ గురించి మనం చేస్తున్నా చూడండి. 1 2 3 4 1 2 3 4 1 2. ఒక్కసారి చూద్దాం. దీంట్లో ఎఫ్ మైనర్ని కార్డు పట్టుకున్నా, దీన్ని మెలడీగా ప్లే చేస్తే చాలు.
అల సైన్యములకు
అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము.
మళ్ళీ పాడదాం.
అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము.
ఇప్పుడు చూడండి. చరణం కంటిన్యూ చేయండి.
సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము.
సెకండ్ హాఫ్.
అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
Second interlude.
ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము.
కలిసి పాడదాం.
ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. నుండి మధుర జలమును పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలములను పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయ స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయ స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా
Hallelujah,
అందరూ పాడదాం.
Hallelujah, hallelujah,
హల్లెలూయా, హల్లెలూయా. పాడదాం.
Hallelujah, hallelujah, hallelujah.
పైకి. హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
మళ్ళీ హల్లెలూయా. కిందకి హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళీ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పైకి హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
1, 2. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.